Hello friends, welcome to our channel. ఈరోజు మనం వంకాయ కర్రీ చేద్దాము. దీనికి కావాల్సినవి 2 టమాటాలు, ఒక పెద్ద సైజు ఆనియను, 2 పచ్చిమిర్చీలు. చూడండి, కొంచెం పెద్దగానే ఉంది ఆనియన్ అయితే, టమాటాల కంటే కొంచెం పెద్దదే అనమాట. ఇవైతే కొంచెం పొడవు బ్రింజాల్స్ అనమాట. పొడవు వంకాయలు దొరుకుతాయి మార్కెట్లో అవి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. అంటే 1 టీ స్పూన్ ఆవాలు, నేను చేత్తోనే వేస్తున్నానండి, మెజర్మెంట్ సరిపోతుంది. 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ ఆవాలు జీలకర్ర రెండు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఇవి వేసి వేయగానే ఇప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, వాటిని కూడా వేసేసి వేయించుకోవాలి. ఆనియన్ అలా కలుపుకొని ఆనియన్ త్వరగా వేగాలి అంటే 1 టీ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఆ సాల్ట్ ఈ స్టేజ్లో యాడ్ చేస్తే ఆనియన్ త్వరగా వేగుతుందన్నమాట. కలుపుకొని అలా ఆనియన్ని వేయించుకోవాలి. నేను ఆయిల్ అయితే తక్కువే వేస్తాను ఫ్రెండ్స్, చాలా తక్కువే వేస్తాను. 2 టీ స్పూన్లే ఉంటుంది నా ఆయిల్ ఒక వంటకి, అదే సరిపోతుందన్నమాట. ఆనియన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఆయిల్ మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అంటే నేను హెల్త్కి అంత మంచిది కాదు ఎక్కువ ఆయిల్ తింటే అన్నట్లు తక్కువగానే వేసుకుంటాను. మీరు కావాలంటే ఆనియన్ వేగలేదు అని మీకు అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటాను కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. టమాటా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, టమాటా బాగా మెత్తబడిపోయిందనమాట. ఇంకోసారి ఇలా కలుపుకోవాలి. టమాటా కూడా పచ్చివాసన లేకుండా మనం చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా వేగిపోయిన తర్వాత వాటర్లో ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయ ముక్కల్ని అయితే వేసుకుంటున్నాను.
వంకాయ ముక్కల్ని నీళ్ళల్లో నుంచి అలా తీసి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, ఆ బ్లాకిష్ అంతా వంకాయకి అంటుకోకుండా నీళ్ళల్లోకే వెళ్ళిపోతుంది అనమాట. నీళ్ళల్లో వేసి ఉప్పు నీళ్ళలో నానబెడితే వంకాయని ఉట్టిగా కోసి పక్కన పెట్టేస్తే వంకాయ నలుపు తిరిగిపోతుంది, బ్లాక్గా అయిపోతుంది. అలాగే వాటర్లో వేసుకుందామంటే మనకి వాటర్ బ్లాక్గా అవుతుంది, కానీ వంకాయ వైట్గానే ఉంటుంది. అలా వేసి కలిపి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు మెత్తబడిపోయాయి. మొత్తం బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనము ఒక పావు టీ స్పూను పసుపు, ఒక 2 టీ స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి అయితే నేను ఆచి ప్యాకెట్ వాడతాను. అదే ప్యాకెట్ మెజర్మెంట్స్తో అలాగే స్పూన్ లాగా వేసేస్తాను నేను. ఒక టీ స్పూన్ అంతా పట్టుంటుంది ఈ ధనియాల పొడి. అలాగే గరం మసాలా పొడి కూడా ఒక టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోవాలి. అన్ని మసాలాలన్నీ వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత వంకాయ కారం మొత్తం దానికి వంకాయ ముక్కలకి సరిపోయేటట్లు అలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ కారం వంకాయ ముక్కలకి పట్టేలాగా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. మూత తీసి చూసామంటే కొంచెం మగ్గినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఈ వాటర్లో ఈ వంకాయ ముక్కలు మసాలా మొత్తం ఉడికేలాగా కొంచెంసేపు ఉడికించుకోవాలి.
మసాలా మొత్తం ముక్కలకి పట్టిందనమాట. అలాగా గ్రేవీ గ్రేవీగా ఉండేంత వాటర్ సరిపోతుంది కూరకి. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా ఉడికించుకోవాలి కూరని. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like my channel.